Hi friends, welcome to my YouTube channel Sammu Creation. మేమైతే ఈరోజు తెలంగాణలోని అమ్మవారైనటువంటి అడెల్లి పోచమ్మ నిర్మల్ జిల్లాలో ఉంటుంది ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు ఆ అడెల్లి పోచమ్మ దర్శనానికి వెళ్తున్నాము. ఈరోజు అక్కడ జరిగే మా కార్యక్రమాలు, మేము ఎవరెవరం పోతున్నాం, ఎందుకు పోతున్నాం, అన్ని వివరాలు మా వీడియోలో తెలియజేస్తాం ఫ్రెండ్స్. తప్పకుండా స్కిప్ చేయకుండా ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, లాస్ట్ వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. మా సత్తి, నేను, మా బావ, సంజీవన్న, రావన్న మేమైతే వెళ్తున్నాము. ఇక దగ్గరికి అయితే ఏరుకున్నాము. ఇది వచ్చేసి సారంగపూర్ మండల్. ఇప్పుడు టెంపుల్ పరిసరాలలోకి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇక కొంచెం ఇక ఆల్రెడీ క్రాస్ మలుగుతున్నాము. ఎక్కడంటే ఇది టెంపుల్, టెంపుల్ దగ్గరికి రానే వచ్చినాము. ఇక్కడ జనాలు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చెట్టు దగ్గరికి వచ్చినాము. ఇక్కడైతే బొట్టు పెట్టుకుంటుంది ఒక అమ్మ, మేము కూడా బొట్టు పెట్టుకున్నాం అక్కడ. అది ఇగో ఇక్కడ లైన్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ టికెట్ అయితే తీసుకున్నాము దర్శనం లోపలికి పోయేదానికి. ఇక్కడ ఎంత మంది రష్ ఉన్నారో చూడండి. పోచమ్మ అంటే ఇది బాగా చాలా మహిమగల పోచమ్మ, అడెల్లి పోచమ్మ. ఇక్కడ జనాలు చూడు, ప్రతి సండే ఇక్కడ ఉంటుంది. ఇది వచ్చేసి మహాపోచమ్మ బాలాలయం అని ఉంది కదా, ఇక్కడ అక్కడ కనబడేది. ప్రస్తుతానికి అక్కడ టెంపుల్ కడుతుర్రు. ప్రస్తుతానికి పాత గుళ్ళోనే ఉన్నది. ఇదే అమ్మవారు పోచమ్మ తల్లి. మేమైతే లైన్ పట్టినాం, మేము బావా శివ అందరం లైన్ పట్టినాం ఫ్రెండ్స్. అక్కడైతే వీడియోలు నాటాలో ఉన్నాయి, తీయనిత్తలేరు. ఇక్కడ రవణ, సంజీవన్న అయితే వీడియో తీస్తుర్రు, నేను కూడా సెల్ఫీ తీసుకున్నా. ఇదే పోచమ్మ, మెయిన్ పోచమ్మ. ఇక్కడైతే ఆయన పూజారి అయితే అద్దంటుండు. ఇక్కడ జనాలు చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నారో, మొత్తం కార్లు చూడండి. పిల్లలైతే మొత్తం ఇక్కడ ఈ చీరలు, అమ్మవారి చీరలు అమ్ముతున్నారు. అమ్మవారు కట్టుకున్న చీరలు ఇక్కడ జనాలు అయితే ఎగబడి కొంటున్నారు. చీరలు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ జనాలు చూడు, అన్ని ఎంతమంది రష్ ఉందో, ఫుల్ క్రౌడ్ ఉంది ఇక్కడ. కార్లు, ట్రాక్టర్లు, మేకలు ఇవన్నీ తీసుకొని వస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతి సండే అయితే ఫుల్ జనాలు ఉంటారు. నేనైతే ఫస్ట్ టైం పోయినా. ఇదే టెంపుల్, కొత్త టెంపుల్ ముందటైతే ఫోటో దిగుతున్నాం మేమే, మాదే గ్రూపు. మేమైతే ఇవాళ ఈ టెంపుల్ దర్శనం చేసుకోవాలని వచ్చినాం ఇక్కడికైతే. ఇక్కడ మన ఒక చిన్న ఫంక్షన్ ఉంది. ఇక్కడైతే మేకలు జడితి ఇవ్వడానికి అయితే <laughs> జనాలు వెయిట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇదే టెంపుల్ ముందట ఇక్కడనే మేకలు కోస్తారు. ఇక్కడైతే కొత్త టెంపుల్ ఇది.
జనాలు చూడండి ఫ్రెండ్స్, చాలా రష్ ఉంటుంది ఇక్కడైతే. మీరు వీలైతే మాత్రం వెళ్ళండి తప్పక. ఇది అత్యంత మహిమగల పోచమ్మ టెంపుల్ అంట. నేనైతే ఫస్ట్ టైం. ఇగో లాస్ట్కి అయితే భోజనాలు అయితే తింటున్నాం ఫ్రెండ్స్ మేమందరం. Bye bye. మా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయాలని కోరుచున్నాం ఫ్రెండ్స్. Bye bye.